పహల్గాం ఉగ్రదాడికి పాల్పడి తప్పిదం చేసిన వారికి, ఘోర కుట్రలో భాగస్వాములైన వారికి కనీ విని ఎరిగని చావు దెబ్బ తప్పదని హెచ్చరించిన భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆ దిశగా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారా? దాయాది పీచమణిచేలా కొరడా జులిపించనున్నారా? వేగంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఈ అనుమానాల్ని రేకెత్తిస్తున్నాయి. అన్ని రాష్ట్రాల్లో యుద్ధ అప్రమత్తతకు కేంద్రం పిలుపునివ్వడం దీనికి బలాన్ని చేకూరుస్తోంది. గగనతల దాడుల గురించి హెచ్చరించే సైరన్ల వ్యవస్థ పనిచేసేలా చూడాలని, ఇతరత్ర స్వీయ రక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాలని కేంద్ర హోంశాఖ సోమవారం అన్ని రాష్ట్రాలని, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని సమాయత్తం చేసేందుకు ఈ నెల 7న మాక్ డ్రిల్ నిర్వహించాలని కోరింది. అధికారులతో పాటు సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు, హోంగార్డులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్రాలు, కళాశాలలు, పాఠశాలల విద్యార్థుల్ని దీనిలో భాగస్వాముల్ని చేయనున్నారు. శత్రుదాడి జరిగినప్పుడు స్వీయ రక్షణతో పాటు విద్యార్థులు, యువకులు ఎలా ప్రతిస్పందించాలో అవగాహన కల్పించాలని హోంశాఖ తెలిపింది. వైమానిక దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలి, ప్రజలు ఆందోళనకు గురికాకుండా వారికి ఎలాంటి సూచనలు చేయాలి, సైరన్ ఇచ్చి ఎలా అప్రమత్తం చేయాలనే అంశంపై మాక్ డ్రిల్ చేయాలని పేర్కొంది. కీలకమైన కర్మాగారాలు, ఇతర వ్యవస్థల్ని బయటకు కనిపించనివ్వకుండా చేయగలగడం, హుటాహుటిన ప్రజల్ని తరలించే మార్గాల్ని సిద్ధం చేయడంపై ప్రణాళికల్ని తాజాపరచాలని సూచనలు చేసింది. సంక్లిష్ట సరికొత్త సవాళ్లు ఎదురవుతున్న తరుణంలో పౌర రక్షణ సన్నద్ధత పూర్తి స్థాయిలో ఉండాలని పేర్కొంది. బంకర్లు, కందకాలను శుభ్రపరుచుకోవాలని తెలిపింది. పాకిస్తాన్ సైతం అణుబాంబు బూచి చూపుతూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. క్షిపణి పరీక్షలతో కవ్వింపులకు పాల్పడుతోంది. త్రివిధ దళాల ఉన్నతాధికారులు గత 2 రోజుల్లో ప్రధానితో భేటీ కాగా, తాజాగా రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ ఆయనతో సమావేశమయ్యారు. నీటి సరఫరా పరంగానే కాకుండా ఆర్థికంగానూ పాక్ను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు కేంద్రం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. సింధు నదీ జలాల్ని నిలిపివేయడంతో మొదలైన చర్యలు ఆ తర్వాత బగలిహార్ జలాశయానికి విస్తరించగా, తాజాగా సలాల్ జలాశయం నుంచి నీరు అందించకూడదని నిర్ణయించింది. పాకిస్తాన్కి నిధుల్ని నిలిపివేయాలని ఆసియా అభివృద్ధి బ్యాంకుకు కేంద్రం విజ్ఞప్తి చేసింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడి ఉగ్రవాదంపై పోరుకు పూర్తి మద్దతు ప్రకటించారు. జపాన్ కూడా ఇదే మాట చెప్పింది. చైనా మాత్రం పాక్ పక్షాన ఉంటామంది. యుద్ధం పరిష్కారం కాదని, సంయమనం పాటించాలని భారత్ పాక్లకు ఐరాస సూచించింది. పహల్గాం ఉగ్రదాడిపై భారత్ నిశ్శబ్దంగా ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. జల విద్యుత్ ఉత్పత్తికి ఉద్దేశించిన బగలిహార్, సలాల్ జలాశయాల్లో తొలిసారిగా పూడికతీత పనులు చేపట్టింది. ఇలాంటి ప్రాజెక్టులు ఈ ప్రాంతంలో అరడజనుకు పైగా ఉన్నాయి. వాటిలోనూ పూడికతీత చేపడితే పాకిస్తాన్కు నీరు వెళ్లడం మరింత తగ్గుతుంది. జమ్మూ కాశ్మీర్లో నిలిచిపోయిన 6 ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కేంద్రం నిర్ణయించింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేయడంతో ఇప్పుడు పాక్తో సంబంధం లేకుండానే ఈ ప్రాజెక్టుల్లో పూడికతీత పనులను భారత్ చేపట్టింది. ఒప్పందం అమల్లో లేకపోవడం వల్ల పాక్తో సంబంధం లేకుండా మన ప్రాజెక్టుల్లో ఇష్టం వచ్చిన మార్పులు చేసుకోవచ్చని కేంద్ర జలసంఘం మాజీ అధిపతి కుష్విందర్ ఓహ్రా పేర్కొన్నారు. ఆసియా అభివృద్ధి బ్యాంకు అధ్యక్షుడు మసాటో కాందతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటలీలోని మిలన్లో సమావేశమయ్యారు. ఉగ్రవాద కార్యకలాపాలకు వేదికగా మారిన పాకిస్తాన్కు నిధులు కేటాయింపును తగ్గించాలని కోరినట్లు సమాచారం. అయితే ఈ వార్తల్ని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆ తర్వాత తోసిపుచ్చడం గమనార్హం. మరోసారి క్షిపణి ప్రయోగంతో పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఇండస్ కసరత్తులో భాగంగా భూతలం నుంచి భూతలంపైకి ప్రయోగించిన ఈ క్షిపణి 120 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని చేరుకోగలదు. బలగాల సన్నద్ధతను, ఖచ్చితత్వం సహా కీలక వ్యవస్థల పనితీరును ధృవీకరించుకోవడమే ఈ పరీక్ష లక్ష్యమని పాక్ తెలిపింది. పాక్ ప్రభుత్వ సైనికాధికారులు వివిధ పార్టీలతో సమావేశం నిర్వహించి తమ పరంగా సన్నద్ధతను వివరించారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు చల్లారాలని పాక్లో పర్యటిస్తున్న ఇరాన్ మంత్రి అబ్బాస్ అరాగ్జీ ఆకాంక్షించారు. రెండు దేశాల నడుమ మధ్యవర్తిత్వానికి తాను సిద్ధమని గతంలోనూ ప్రకటించిన ఆయన సోమవారం పాకిస్తాన్ చేరుకున్నారు. అధ్యక్షుడి జర్దానీ, ప్రధాని షహబాజ్ షరీఫ్లతో సమావేశమయ్యారు. ఆయన గురువారం భారత్ రానున్నారు. భారత్ ఏ క్షణంలోనైనా నియంత్రణ రేఖ వెంబడి సైనిక చర్యకు దిగే అవకాశం ఉందని పాక్ రక్షణ మంత్రి క్వాజా ఆసిఫ్ హెచ్చరించారు. దీనికి తాము తగిన రీతిలో జవాబు ఇస్తామని విలేకరులకు చెప్పారు. రాజకీయ లబ్ధి కోసం భారత ప్రధాని మోదీ ఈ ప్రాంతాన్ని అణుయుద్ధం అంచుకు నెడుతున్నారని ఆరోపించారు. ఖైబర్ పఖ్తుంఖ్వా, బలోచిస్తాన్లలో ఉగ్రవాదంతో భారత్కు సంబంధం ఉందని ఆడిపోసుకున్నారు. తమ దేశంపై ప్రతీకార చర్యలకు పాల్పడితే దీటుగా బదులిస్తామంటూ పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. భారత్ నుంచి దాడి జరిగిన వెంటనే తమ సైన్యం చురుగ్గా ప్రతిస్పందిస్తుందని వ్యాఖ్యానించారు. జాతీయ ప్రయోజనాల్ని, దేశ ప్రాతిపదిక సమగ్రతను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.